ఈరోజు రిలయన్స్ ఎదురుగా తమకు పని కల్పించాలని హమాలీ సోదరులు CITU ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విషయం నేను యాక్చువల్గా మిల్లు కృష్ణ గారు చనిపోతే అక్కడికి రవి గారు చెప్పారు, అన్న మరి నాకు వీలు పడకపోవచ్చు, ఈ కార్యక్రమంలో ఉన్నాను అంటే చివరిలో అయినా రాన్నా అని చెప్పారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే మీకు పని కల్పించాలనే డిమాండ్ ఉందో దానికి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పటికే మా తరపున కూడా INTUC union వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. హమాలీ యూనియన్ మీకు మద్దతు తెలియజేయడం జరిగింది. ఏదైతే 7వ తారీఖు మన పెద్దలు గడువు పెట్టారో ఆ గడువు తరువాత ఒక్కరోజు కూడా మరీ పొడిగించకుండా అదే రోజు పరిష్కారం అవ్వటానికి మా వంతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన CIT వారికి అలాగే CPM నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి మద్దతు తెలియజేస్తూ.